హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి ఒక షార్ట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందండి. ఈ షార్ట్ నోటిఫికేషన్ అనేది ఇరవై మూడు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదున త్రూ ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ ద్వారా దీనికి సంబంధించి అడ్వర్టైజ్మెంట్ అనేది రిలీజ్ కాబడింది. C N C zero two zero two ఫైవ్కి సంబంధించి ఒక ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో అడ్వర్టైజ్ అనేది రావడం జరిగింది. దీంట్లో రిజిస్ట్రేషన్ డేట్స్కి సంబంధించి, నెంబర్ ఆఫ్ వేకెన్సీకి సంబంధించి గ్రూప్ డిలో ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి వివరాలు అయితే వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఎప్పటి నుంచి అప్లికేషన్ ఓపెన్ అవుతుంది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది, శాలరీ ఎంత ఉండబోతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు చెప్పడం అయితే జరిగిందండి. సుమారుగా ఇరవై రెండు వేలకు సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి లెవెల్ వన్ పోస్టులకు సంబంధించి points man, assistant, track maintainer, assistant loco shed, assistant operations and other details సంబంధించి దీంట్లో ఈ న్యూస్ పేపర్లు ఇవ్వడం అయితే జరిగిందండి. మనం దానికి సంబంధించి ఆర్టికల్ అనేది ఇప్పుడు చూస్తున్నాము. ఇప్పుడు ఈ advertisement number C N zero nine by two zero two ఫైవ్కి సంబంధించి ఇక్కడ ఈ ఎప్పుడైతే అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుందని చెప్తున్నారు, ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరున అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరు అంటే ఫిబ్రవరి ఇరవై వరకు దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది ఫీజు పేమెంట్ కూడా అప్పటి వరకు ఉంటుందని వారు క్లియర్గా చెప్తున్నారండి. ఇనీషియల్ పే వచ్చేటప్పటికి పద్దెనిమిది వేలు. ఏజ్కి సంబంధించి వివరాలు కూడా పద్దెనిమిది నుంచి ముప్పై మూడు ఏళ్ళు, అలాగే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. టెంటేటివ్ వేకెన్సీస్ ఇరవై రెండు వేల పోస్టులు. కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందండి. మీరు అదే ఆ విషయాన్ని స్క్రీన్లో మీరు చూడొచ్చు. తర్వాత వివిధ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో ఆ వెబ్సైట్లు కూడా వాళ్ళు ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి మనం అప్లై చేసుకోవడం దీనికి సంబంధించి వాళ్ళు రిక్రూట్మెంట్స్ వెబ్సైట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ అడ్వర్టైజ్మెంట్లో మీరు అది చూడొచ్చు. ఇకపోతే ఈ గ్రూప్ డికి సంబంధించి ఎగ్జామ్ హైలైట్స్ అనేవి ఎలా ఉంటాయనేది చూసుకుంటే C B T, P E T and medical document verification అనేది ఉంటుంది. ఈ నాలుగు రకాల స్టేజెస్ అయితే మీరు దాటవలసిన అవసరం అయితే ఉంటుందండి. ఇక్కడ దీనికి సంబంధించి ఓవర్వ్యూ ఒకసారి మనం చూసుకోగలిగితే నేమ్ ఆఫ్ the organisation అనేది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి ఈ గ్రూప్ డి పోస్టులు వేకెన్సీ ఏవైతే అవి రిక్రూట్ చేయబోతున్నారండి. ఇక్కడ ఏవైతే పోస్టులు ఉన్నాయో పోస్టులను మీరు స్క్రీన్లో చూడొచ్చు. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వచ్చి C N zero nine by two zero two five. Job location వచ్చినప్పటికీ ఈ పోస్ట్ ఆల్ ఓవర్ ఇండియాలో మీరు పనిచేయవలసిన అవసరం అయితే ఉంటుంది. మీరు ఏదైతే బోర్డు సెలెక్ట్ చేసుకున్నారో ఆ బోర్డుకి సంబంధించి మీరు ఆ పరిధికి సంబంధించి పని చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. మోడ్ ఆఫ్ అప్లికేషన్ అనేది ఆన్లైన్, ఆఫ్లైన్ అంటే ఆన్లైన్లో ఉండబోతుందండి. రిజిస్ట్రేషన్ డేట్స్ ఇరవై ఒకటి జనవరి అలాగే ట్వంటీ ఫిబ్రవరి వరకు ఉంటుందండి. ఇంచుమించుగా మనకి నెల రోజులు టైం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్కి వచ్చేటప్పటికి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, సిబిటి, అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీ, ఏవైతే రన్నింగ్ కానీ వెయిట్ లిఫ్ట్ చేయడం కానీ ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉంటాయి. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అలాగే మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కూడా ఉంటుంది. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మీరు చూడొచ్చు. General science, maths, G K, reasoning అనేది ఉంటే ఎన్నెన్ని మార్క్స్ కూడా ఇవ్వబోతున్నారు అనేది కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. శాలరీ వచ్చేటప్పటికి బేసిక్ పే అనేది మీకు పద్దెనిమిది వేల నుంచి మొదలవుతుందండి. అఫీషియల్ వెబ్సైట్స్ వచ్చేటప్పుడు వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది. స్క్రీన్లో దీనికి సంబంధించి చూడొచ్చు. ఎప్పుడైతే నోటిఫికేషన్ అనేది అఫీషియల్గా మనకి ఇవ్వబడుతుందో ఇరవై తారీఖుని దీనికి సంబంధించి పీడిఎఫ్ వచ్చి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఓపెన్ అవుతుంది. అప్పుడు నేను మీకు డైరెక్ట్గా అఫీషియల్ లింక్స్ అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. ఎవరైతే టెన్త్ క్లాస్ ఐటీఐ చదువున్నారో వీళ్ళందరూ కూడా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. లేకపోతే ఇంపార్టెంట్ డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్ గురించి మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. మనకి నోటిఫికేషన్ డేట్ ఏదైతే షార్ట్ నోటిఫికేషన్ అనేది ఇరవై మూడు డిసెంబరు రెండు వేల ఇరవై ఐదుని ఇచ్చారని చెప్పుకున్నాము. డీటెయిల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరున దీనికి సంబంధించి పీడిఎఫ్ అనేది మనకి డౌన్లోడ్ అవుతుంది. అప్లై ఆన్లైన్ డేట్స్కి సంబంధించి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు అండి. Last date to pay application fee twenty February రెండు వేల ఇరవై ఆరు అండి. మిగిలిన కరెక్షన్స్ కానీ మోడిఫికేషన్ కానీ అది డేట్ అనేది ఏమి ఇస్తారు ఏంటనేది మనం చూడాలి. ఈ గ్రూప్ డికి సంబంధించి వేకెన్సీస్ అనేవి మనం ఒకసారి చూసుకుంటే జోనల్ వైజ్గా వాళ్ళు ఇవ్వడం అయితే జరిగిందండి. అప్రాక్సిమేట్లీ ఇరవై రెండు వేల వేకెన్సీకి సంబంధించి points man, assistant, track maintainer, assistant loco shed, assistant operations, assistant operations and assistant T L and A C పోస్టులకు సంబంధించి మీరు స్క్రీన్లో చూడొచ్చు ఏ పోస్ట్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అప్రాక్స్ అండి. ఇవి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మొత్తం మీద ఇరవై రెండు వేల పోస్టులకు సంబంధించి వివరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. జోన్ వైజ్ కూడా ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కూడా వాళ్ళు మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ అఫీషియల్గా పీడిఎఫ్ ఇరవై ఐదు తారీఖున మనకు డౌన్లోడ్ అయినప్పుడు ఇంకా క్లియర్గా మనకి అప్రాక్స్ అనేది లేకుండా క్లియర్ కట్గా మనకి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. ఈ షార్ట్ నోటిఫికేషన్ కాబట్టి దాంట్లో ఉన్న వివరాలు ఇవి. ఇకపోతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే టెన్త్ క్లాసు are ITI మనకి కంపల్సరీగా ఉండాలండి. మీరు స్క్రీన్లో దానికి సంబంధించి వివరాలు క్లియర్గా ఇచ్చారు. ఖచ్చితంగా equivalent or national apprenticeship certificate N A C granted by N C V T are eligible to apply for the R R B Group D two zero two six exam అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. అన్నీ మీరు candidates with the course completed act apprentices or I T I for the post of level one unless the otherwise the specified. ఇవన్నీ మీరు చూడొచ్చు, స్క్రీన్లో చూడండి. Candidates who have completed course completed act apprentices from any trade. అలాగే ఏజ్ లిమిట్కి వచ్చేటప్పటికి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి కట్ ఆఫ్ ఉన్నదండి. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు ఏళ్ళు వీళ్ళకి ఏదైతే ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయో ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి కంప్లీట్గా కంప్లీట్గా వాళ్ళకి వర్తిస్తాయండి. మెడికల్ స్టాండర్డ్స్కి వచ్చేటప్పటికి కూడా వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. అవి కూడా మీరు స్క్రీన్లో ఒకసారి చూడొచ్చు.
మిగిలిన వివరాలు ఏవైతే ఉన్నాయో మనకి ఎగ్జామ్ రిఫండ్ ఎంతైతే ఫీజు పే చేయాలి, మేల్కి ఎంత ఫిమేల్కి ఎంత, ఇలాంటి వివరాలన్నీ కూడా ఏవైతే అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుందో అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను మీకు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అవి ఎలా ఇవ్వాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను రాబోయే వీడియో నేను క్లియర్గా చేసి చెప్తానండి. ప్రజెంట్ ఈ షార్ట్ నోటీస్ ఏదైతే ఉందో, నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి.